ముఖ్యమంత్రి గారు ఏదో పెద్ద మార్పు వస్తా చెప్పి నీకు అధికారం కట్టబెట్టింది పేనా మీ నుంచి అవుతుంది ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు అని చెప్పి చాలాసార్లు మాట్లాడితే అది ఇంకింత రెచ్చిపోయి అన్న మాట ఏంటంటే ఎవరు చెప్పినా వీళ్ళను నేను నాకు నేనే నిర్ణయం తీసుకుంటా పక్కా కూలగొట్టవలసిందే మొత్తం బుండగోళ్ళు పెట్టవలసిందే అడ్డం వచ్చిన గుళ్ళో దొరికినా తొక్కవలసిందే కూల కొట్టవలసిందే ఇది ఆయన స్టేట్మెంట్ నేనన్నా రాజు కూడా మారు వేషంలో అప్పుడప్పుడు ప్రజలేమనుకుంటారు చూసేస్తారు సరే రాజు కాకపోవచ్చు కానీ నీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది వాళ్ళైనా నీకు చెప్పుంటారు కదా ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పి చెప్పుంటారు కదా ఎందుకు మీరు వింటలేరు అని చెప్పి మళ్ళీ ఇట్లా స్టేట్మెంట్ నడుస్తూనే ఉంది నడిస్తే ఆయన అన్నాడు మళ్ళీ నేను ఎవరు చెప్పినా వినను అని నేను అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన ఎవరు చెప్తే వినని ఎవరు చెప్తున్నా వినని అని నాయకుడు అనరు మనిషి అనరు సైకో అంటారు అని చెప్పి సైకో అంటారు అని చెప్పాను